ఒక చిన్న కుక్క దారి తప్పి ఘనమైన అడవిలోకి వచ్చింది.
ఆ భయం భయంగా తిరుగుతున్న కుక్కకు ఆకాశం చీల్చినట్టుగా ఒక పెద్ద పులి గర్జన వినిపించింది. నా గుండె దడపట్టినా తక్షణమే తెలివిగా ఆలోచించాలి. ఈ పులి తినడానికి చాలా రుచిగా ఉంది. ఇంకొకటి దొరికితే బాగుంటుంది. చెట్టు పక్కన నుండి పులి కుక్క మాటలు విని, అమ్మో, నాకంటే పెద్ద జంతువులా ఉంది అని భయంతో అక్కడి నుంచి పరుగులు తీసింది.
అమ్మో, ఇంతటి నటన! ఈ విషయం ఎలాగైనా పులిరాజుకు చెప్పి పొందే పథకం వెయ్యాలి.
కోతి పులి దగ్గరికి వెళ్ళి, అది నటన పులిరాజా, కుక్క నిన్ను భయపెట్టాడు అని చెప్పింది. ఈ మాటలు విన్న పులి కోపంతో ఆకాశాన్ని తాకేలా గర్జించింది. పులి గర్జిస్తూ మళ్లీ కుక్కను వెతుక్కుంటూ వచ్చింది.
అయ్యో కోతి మామా, నిన్ను పంపి పులిని తీసుకురావడానికి ఇంత టైం అయ్యిందా?
కుక్క
ఓ, నువ్వా పులిరాజా? నేను నిన్ను చూడనే లేదు.
అదే క్షణం పులి కోతిపై కోపంతో కొట్టి వెళ్ళిపోయింది. కుక్క తెలివితో మళ్లీ ప్రాణం నిలుపుకుంది. సమయస్ఫూర్తిగా ఉంటే పెద్ద ప్రమాదం కూడా చిన్నగవుతుంది. స్వార్థపరుల మాటలు నమ్మొద్దు.